చెన్నూరు మండలం, కడప జిల్లా. 7.
7.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చందా శ్రీనివాసులు రెడ్డి గారు, తిరుమల దిన్నె, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. 3.
3కు 3.
జీసస్ ఆశీస్సులతో నూకల చిన్న మల్లికార్జున గారు, సింగవరం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా.
ఇంకోటి కింద పడ్డాయి.
బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. సింగవరం వారు ఉన్నారా?
10.
10 సింగవరం వారు.
హలో హలో,
10వ జత అండి.
చెప్పునా? ఈడ ఆరు పనులున్నా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎం సుబ్బారెడ్డి గారు, సముద్రంపల్లి, కమలాపురం మండలం, కడప జిల్లా.
అవునా? రాదు సార్. ఇది అయిపోయినాక తీద్దాం అంటున్నారు.
6. 6వ జత అండి.
ఇంకా రాయలే.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గంగిరెడ్డి గారు, తలపునూరు, వీరప్రాయపల్లి మండలం, కడప జిల్లా కంబైన్.
అంటే మూడు పేర్లు రాసినారు, మూడు రాసినారు.
యేసుప్రభు ఆశీస్సులతో కొండూరు సుగుణ్ కుమార్ గారు, హనుమాన్ గుర్తి,
సర్లే, సర్లే,
4.
ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా. 4వ జత రెడీ కావాలి.
సరే సరే, రాపిస్తా.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శీలం సురేష్ రెడ్డి గారు, సురాజుపల్లి, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా.
శివారెడ్డి చంద్రన్న ఇద్దరు. ఇటు మన బాలకృష్ణ నాడు, మన బాలకృష్ణ సుబ్బారెడ్డి.
11. శ్రీ వీరన్న స్వామి ఆశీస్సులతో ఎంసీవీవై బుల్స్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. దువ్వూరు మండలం, కడప జిల్లా. రామా భీమా.
5.
5. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎల్లుగారి వెంకటరమణ గారు, వైఎస్ బుల్స్, కె వడ్డపల్లి గ్రామం, చక్రాయపేట మండలం, కడప జిల్లా. 2. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా. 9. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కిందపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా కమైన్. భోగాది రాజేష్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా.
అయిపోయినా ఏడికి?
8వ జతగా రెడీ కావాలి వారు. ఆరుపల్ల ఎడ్ల జత యజమానులు ఒక 20 నిమిషాల లోపల మొదటి జత పేరు తెలియజేశాం. పెనుమరి పద్మావతి గారు, లింగాపురం వారు ఒక 20 నిమిషాలకు మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. రెడీగా రావాలి వారు.
20 నిమిషాలు పెట్టాలి.
రాలేదు.
ఉన్నాయి కదా, 20 నిమిషాలు.
సమయం 15 నిమిషాలు. ఆరు పళ్ళ లోపల విభాగానికి గౌరవ పెద్దలు కూడా తెలియజేశారు. రెడీ కావాలి.
సేద్యపెత్తులకు ఉంటే తీయండి. ఏమి రాలేదు మరి. ఇంకా రాకుంటే ఈడ మళ్ళీ తీస్తాం మధ్యాహ్నం కదా వాళ్ళకు. ఇప్పుడు కాదు కదా, మధ్యాహ్నం కదా అంటాము.
ఎంతమంది వచ్చారో చూసి దాన్ని బట్టి.
మళ్ళీ ఇచ్చాంలే.
కాడి బయటే కట్టాలి. ఆ మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమం కాడి లోపలికి వచ్చి కట్టుకునే దానికి అవకాశం ఉంటది. రెండవ జత నుండి కాడి బయటే కట్టుకొని పూజా కార్యక్రమాలన్నీ కూడా బయటే పూర్తి చేసుకుని రావాలి. ముందే తెలియజేస్తున్నాం. కాడి వదలక ముందే 2 నిమిషాల సమయం ఉండగానే ఆ తదుపరి జత అందుబాటులోకి రావాలి. ముందే తెలియజేస్తున్నా. 6 6 పనులకు ఎడ్ల జత యజమానులు కాడి బయటే కట్టాలండి.
హలో హలో
ఈయనే ఉంది.
చెప్పునా?
ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి, గౌరవనీయులు పుట్టా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో నిర్వహిస్తున్నటువంటి పోటీల్లో భాగంగా టిఫిన్ కార్యక్రమాలు కూడా మన గుడి ప్రాంగణం మధ్యన ఏర్పాటు చేశారండి.
ఎత్తినారు. కొంచెం నేను ఎప్పుడాలే.
ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి టిఫిన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అందరికీ కూడా.